మొంథా తుఫాను ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చర్యల వల్ల పూర్తిగా అధికార యంత్రాంగాన్ని ఈ విపత్తును ఎదుర్కోవడానికి సమాయత్తం చేయడం కారణంగా, జిల్లా కలెక్టర్ల సన్నద్ధత కారణంగా చాలా చాలా సమర్థవంతంగా ఎదుర్కోగలిగాం. తీవ్ర నష్టం వ్యాపిస్తుంది, ప్రాణ నష్టం జరగచ్చు అనుకున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తత కారణంగా అటువంటి నష్టం పెద్దగా సంభవించలేదు. ప్రభావిత జిల్లాల్లో కూడా చెట్లు పడిపోవడం, కొన్ని చోట్ల విద్యుత్ అంతరాయం కలిగించడం, ఈదురుగాలుల కారణంగా అనేక సబ్స్టేషన్లని విద్యుత్ నిలిపేయడం జరిగింది తప్పిస్తే పెద్దగా ప్రమాదం జరగలేదనే విషయం మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రతి గంటకు ఒకసారి రియల్ టైం మానిటరింగ్ చేస్తూ ఏ ఏ జిల్లాలో ఏ ఏ ప్రాంతాల్లో ఎంతెంత వర్షపాతం నమోదవుతోందని గుర్తించి తద్వారా జాగ్రత్త చర్యలు తీసుకునేలాగా జిల్లా యంత్రాంగాన్ని, అధికార యంత్రాంగాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు సన్నద్ధం చేసిన కారణంగా ఇవాళ చాలా సమర్థవంతంగా మొంథా తుఫాన్ నుంచి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని ఆస్తి నష్టం జరగకుండా, పెద్ద ఎత్తున పంట నష్టం కూడా జరగకుండా ఆదుకోగలిగాం. కొన్ని వేల రిలీఫ్ క్యాంప్స్ని పెట్టి లోతట్టు ప్రాంతాల్లో ప్రజల్ని కానీ, లేదా లంక గ్రామాల్లో ప్రజల్ని కానీ, అతి ఎక్కువ వర్షపాతం నమోదవుతున్న ప్రాంతాల్లోని ప్రజల్ని కానీ తరలించడం ద్వారా వాడికి అన్ని రకాల వసతులు, భోజన వసతి, అదేవిధంగా మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేయడం ద్వారా ఇవాళ ఎటువంటి నష్టం లేకుండా అరికట్టుకోగలిగాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి అదైతే ఎన్టీఆర్ జిల్లాలో కూడా జిల్లా కలెక్టర్ పూర్తిగా కంట్రోల్ కమాండ్ సెంటర్లో కూర్చొని ఇవాళ అనేక టీములని జిల్లా వ్యాప్తంగా నియమించి ఎక్కడికక్కడ తీసుకుంటున్న జాగ్రత్తల కారణంగా ఎక్కడ కూడా నీరు నిలవకుండా, ఎక్కడైనా చెట్లు పడిపోతే దాదాపు ఒక 41 చోట్ల చెట్లు పడిపోయినట్టుగా, అదే పట్టణంలో కూడా 95 చోట్ల చెట్లు పడిపోతే నిమిషాల వ్యవధిలోనే వాటిని క్లియర్ చేయడం, అదేవిధంగా అన్ని కాలువలు కూడా డిసిల్టేషన్ దగ్గర నుంచి వాటర్ అంతరాయం కలగకుండా ఎక్కడ కూడా నిరంతరం పారుదల కావడం కారణంగా ఇవాళ ఎక్కడ కూడా పట్టణంలో వాటర్ స్టాగ్నేషన్ లేకుండా జాగ్రత్తలు తీసుకోగలిగాం. జిల్లాలో అనుకున్న స్థాయిలో వర్షపాతం నమోదు కాలేదు. సగటున 34.61 mm ఇవాళ ఎన్టీఆర్ జిల్లాలో నమోదైంది. అతి ఎక్కువగా 67.4 కంచికచెర్లలో, అదేవిధంగా 66.6 నందిగామలో నమోదైంది. జిల్లా వ్యాప్తంగా 181 రిలీఫ్ సెంటర్లు పెడితే దాంట్లో పట్టణంలో 41 సెంటర్లు ఉన్నాయి. దాదాపు 20 సెంటర్లలో 707 మందిని ఇవాళ లోతట్టు ప్రాంతాలైన అజిత్ సింగ్ నగర్ కానీ లేదా ఈ కొండ ప్రాంతాల్లో ఉంటున్న వారిని ఈ రిలీఫ్ క్యాంప్స్లో చేర్చడం జరిగింది. వారికి అన్ని రకాల వసతి, భోజన వసతి, అదేవిధంగా వైద్య క్యాంపుల ద్వారా కూడా సహాయాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా బుడమేరుని, మున్నేరుని కూడా ఇన్ఫ్లో తక్కువగానే ఉంది. ప్రకాశం బ్యారేజ్లో కూడా ఇన్ఫ్లో తగిన దీంట్లోనే ఉంది, ఎక్కువగా ప్రమాదం ఏమీ లేదు. ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఈ తుఫాను ముప్పు నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోగలిగాం. మామూలుగా అయితే ముఖ్యమంత్రి గారు అంత ప్రోయాక్టివ్గా లేకుండా ఉండి, అంత గైడెన్స్ ఇవ్వకుండా ఉండి, అధికార యంత్రాంగాన్ని అంతగా మోటివేట్ చేయకుండా ఉండి, లిటరల్గా led the team, entire team from the front. ఆ పరిస్థితి లేకుండా పోతే పెద్ద ఎత్తున ప్రాణ నష్టం, అదేవిధంగా ఆస్తి నష్టం కూడా సంభవించేది. దాదాపు మోంతా గురించి ఈ అలర్ట్స్ వచ్చినప్పటి నుంచి కూడా జిల్లా యంత్రాంగాన్ని ఎదుర్కోవడం కోసం రాష్ట్ర యంత్రాంగాన్ని కూడా వారు సమాయత్తం చేసిన విధానం చాలా అద్భుతం. దాని కారణంగానే ఇవాళ మోంతాని అత్యంత సమర్థవంతంగా మనం ఎదుర్కోగలిగాం. అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా ఈ ప్రభావిత జిల్లాల్లో అన్ని చోట్ల కూడా సిబ్బందిని పూర్తిగా 100% సిబ్బందిని కింద స్థాయి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ల నుంచి పిఎస్సీల దగ్గర నుంచి సిఎస్సీల దాకా, టెర్షరీ హాస్పిటల్ దాకా పూర్తి స్థాయి వైద్యుల్ని వారి వారి స్థానాల్లో ఉంచడం జరిగింది. ఈ క్యాంపులలో వీటిల్లో ఏఆర్వీలు, ఏఎస్ఎంలు, ఏఎస్వీలు, యాంటీ స్నేక్ వీనం, రైబీస్ వీనంలను కూడా ఏర్పాటు చేయడం, ఎపిడమిక్ డ్రగ్ను కూడా తగిన మోతాదులో ప్రతి చోట కూడా ఉంచడం జరిగింది. ఇప్పటిదాకా తుఫాను సమర్థవంతంగా ఎదుర్కోగలిగాం, వాటర్ స్టాగ్నేషన్ లేకుండా చేయగలిగాం. అయినప్పటికీ కూడా ఇటువంటి తుఫాన్లు వచ్చినప్పుడు సహజంగానే ఈ వెక్టర్ బోన్, వాటర్ బోన్ అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని కూడా ఎక్కడికక్కడ జాగ్రత్తలు తీసుకుంటూ వాళ్ళ లైన్ డిపార్ట్మెంట్తో కూడా సమన్వయం చేసుకుంటూ ఈ ప్రజల ఆరోగ్య సంరక్షణ బాధ్యతని ప్రభుత్వం తీసుకుంది. వీటిని ఈ అంటువ్యాధులు, వాటర్ బోన్, వెక్టర్ బోన్ వ్యాధులు ప్రబలకుండా ఇవాళ ఆ దిశగా కూడా చర్యలు తీసుకుంటున్నాం.
సార్, మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే దాదాపు 200 ఎకరాల రోడ్లు 2000 కిలోమీటర్ రోడ్లు దెబ్బతినడం, విద్యుత్ ఇవన్నీ చాలా నష్టం జరిగింది. కేంద్రం నుంచి తక్షణ సహాయాన్ని ఎంత మేరకు అడిగే అవకాశం ఉంది రాష్ట్ర ప్రభుత్వం?
అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంత సహాయం ఎందుకు అంచనా వేయాల్సి ఉంది, ఎన్ని రోడ్లు దెబ్బతిన్నాయి, ఎంత మేరకు పంట నష్టం జరిగిందని ఒక అంచనా వేసిన తర్వాత కేంద్రానికి పంపడం జరుగుతుంది. దాని తర్వాత తక్షణం ఏదో కాస్త విడుదల చేయడం జరుగుతుంది. తర్వాత కేంద్ర బృందాలు వచ్చి అసెస్మెంట్ చేసుకున్న తర్వాత పూర్తిగా ఎంత నష్టం జరిగింది దాన్ని పరిగణలోకి తీసుకుని సహాయం అందించడం జరుగుతుంది.
ఇమ్మీడియట్ రిలీఫ్ కోసం ఎంత అవసరం అవుతుంది?
అది ఇంకా అంచనా వేయలేదు, ఎందుకంటే ఇంకా ఇవాళ కూడా జరగాల్సి ఉంది కాబట్టి. ఇవాళ ఉదయం కూడా సీఎం గారు మాట్లాడుతూ, గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ చేస్తున్న సందర్భంలో ఆ సంబంధిత శాఖను కూడా వారు ఆదేశించడం జరిగింది. ఎన్యూమరేట్ చేయండి, ఎక్కడెక్కడ ఆస్తి నష్టం జరిగింది, పంట నష్టం ఎంత జరిగింది అంచనా వేస్తే దానికి అనుగుణంగా మనం అడగడానికి ఉంటుందని కూడా వారు చెప్పడం జరిగింది.